ఓం మహామోహిని మాత నమో నమః. మోహిని వశీకరణ మంత్రం సర్వం స్వాధీనం స్త్రీ పురుషం. ఎంతటి మొండి స్త్రీ అయినా కూడా మీ దగ్గర రావడం జరుగుతుందమ్మా. దృహీ కాళీ కాళీ పరమజనం జనం తరం సరం నిత్యం క్షీం క్షీం క్షరిం దూహే మహాపద్మం వశం మంత్రం వస్రేహే పద్మగ్రహణం శ్రీ స్వరం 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 సర్వస్వాధీనం స్త్రీ పురుషం సర్వం ఏకం మంగళం గురుం మహాకాళీ మాత సర్వం ఆకర్షణ మంత్రం సర్వశక్తి ఆహుణం స్త్రీ పురుషం. అమ్మ, మీరు ఏ స్త్రీని కోరుకుంటున్నారో ఆ స్త్రీ మీ దగ్గర రావడం జరుగుతుంది. ఎంతటి మొండి స్త్రీ అయినా కూడా మీ దగ్గర రావడం జరుగుతుంది నాన్న. గురువు గారిని సంప్రదించండి. ఇతర సమస్య ఉన్నా పూర్తి పరిహారం పరిష్కారం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. శత్రు మరణం మూలం కంఠం చేయడం జరుగుతుంది. గురువు గారిని సంప్రదించండి అమ్మ.